ప్రాణాయామాలలో ఐదవది శీతలి ప్రాణాయామము. శీతలి అనగా చల్లదనం. వేసవిలో చేసే ప్రాణాయామాలలో ముఖ్యమైనది. శరీరంలోని నాడులన్నీ ఈ సాధన వలన చల్లబడును. అందువలన దీనిని శీతలి అన్నారు. సాధన చేయు విధానం: ధ్యానాసనంలో వెన్నెముక, తల నిటారుగా ఉంచి, శరీరాన్ని విశ్రాంతిగా ఉంచి, మనస్సును ఆహ్లాదంగా ఉంచి కూర్చోవాలి. నాలుకను బయటకు చాపి కాకి ముక్కు వలె దోణెగా చేసి గాలిని పీల్చగలిగినంత పీల్చి రెండు నాసికల ద్వారా వదలవలెను. కుంభకం చేయవచ్చును. దీనిని మరలా మరలా చేయుచు అలసట అనిపించినచో విశ్రాంతిని పొంది మరలా ప్రారంభించవచ్చును. శీతాకాలంలో చేయుకుండుట మంచిది. నోటి ద్వారా గాలిని పీల్చుకునే ప్రాణాయామాలలో మొదటిది. ప్రయోజనములు: ఆకలి, దాహం అదుపులో ఉంటాయి. అతి ఉష్ణం తగ్గి శరీరాన్ని చల్లదనం చేకూర్చును. ఉష్ణంలో వచ్చే జ్వరాన్ని తగ్గిస్తుంది. తీవ్ర ఆవేశం, ఒత్తిడిని నియంత్రించును. అధిక నిద్ర, బద్ధకము పోగొట్టును. Thanks for watching.